అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం మీద భారీ శుభవార్త అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. వీడియో అయిన తర్వాత ఖచ్చితంగా షేర్ చేయండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, హార్ట్ఫుల్లీ thank you. ఇంకా చాలామందికి చేరాలి, ప్లీజ్ షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి రాజీవ్ యువ వికాసం గురించి అసలు ఎవరు మాట్లాడతలేదు. అసలు పథకం ఉందా, ఊసిపోయిందా, ఏమైంది, అడావుడు పెట్టారు, పత్రాలు తీసుకున్నారు, నిరుద్యోగులు అందరూ ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంకా అర్హుల లిస్టు అనేది సిద్ధమవ్వాలి. అలాగే లిస్టు రెడీ అయిన లిస్టులో కూడా కొన్ని అవకతవకలు కూడా ఉన్నాయి. అంటే ఎమ్మెల్యేల రికమెండేషన్స్ కొన్ని, అలాగే కొన్ని డబ్బులు ఇచ్చి మాకు ఇచ్చిన తర్వాత మీకు ఇస్తాం, ఇలాంటి కొన్ని ఉంటాయి లొసుగులు, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో అవన్నీ మనం డిస్కస్ చేయకూడదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మళ్ళీ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, అలాగే రైతు భరోసా డబ్బులు విడుదల చేయడం వల్ల ప్రభుత్వానికి కొంచెం బర్డెన్గా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం మొన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు, నాకు ఇరవై రెండు వేల కోట్లు కావాలి నెలకి, కానీ నాకు వచ్చేది పద్దెనిమిది వేల కోట్లే, మిగిలిన ఏవైతే ఉన్నాయో ఆ ఆరు కోట్లు నేను రోజు అప్పు చేసుకోవాల్సి వస్తుంది ప్రతి నెల అని అయితే వారు వాపోవడం జరిగింది. అంటే ఉద్యోగస్తులకి, పెన్షన్లకి, జీతాలు ఇవన్నీ ఇచ్చేటప్పటికి అయిపోతలే. అయితే ఈ రాజీవ్ యువ వికాసంకి వచ్చిన నిధులు ఎటన్నా మళ్లించవచ్చు ఉండొచ్చు, మరలా ఏదైనా నిధులు వస్తే ఇటువైపు చూసుకుందాం అని అనుకుని ఉండొచ్చు. అలాగే పంచాయతీ ఎలక్షన్స్ రావడం వల్ల ఈ పంచాయతీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఈ పథకాన్ని మరలా గాడిలో పెడతారని ఊహాగానాలు అయితే వినబడతాయి. సో అర్హుల లిస్టులు రెడీ అయిపోయినాయి. అలాగే దాని స్క్రూటినీ కూడా చేస్తున్నారు. చాలామంది అప్లై చేసుకున్నారు. యాభై వేలు ఉన్నవారికి, లక్ష రూపాయలు ఉన్నవారికి పూర్తి స్థాయిలో వారికి ఇస్తూ ఉన్నారు. నాలుగు లక్షలు ఉన్నవారికి వారికి రాయితీల ప్రకారము సిబిల్ స్కోరు, కొలాటరల్ ఏదైనా పెట్టుకుని వాళ్ళకి లోన్ ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే యూనిట్లు కూడా గ్రౌండింగ్ చేశారు, ఇంటర్వ్యూలు కూడా అయిపోయినాయి. సో మనకి ఈ పంచాయతీ ఎలక్షన్స్ అయ్యాక దీని మీద ఏదో ఒక ఆలోచన, ఏదన్నా మనకి ఈ వినాయక చవితికి కానీ, లేదా ఏదన్నా దశమి ఏదైతే వస్తుందో దసరా దానికి కానీ మనకి ప్రకటించే అవకాశం మ్యాక్సిమం అయితే ఉంటుందన్నమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఏదైనా అప్డేట్స్ వస్తే వెంటనే మీకు తెలియచేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.